ఆశా వర్కర్లుగా రాష్ట్ర వ్యాప్తంగా మేము 18 సంవత్సరాలుగా ఆశా కార్మికులుగా పనిచేస్తున్నాము. 18 సంవత్సరాలు అయినప్పటికీ మాకు పర్మనెంట్లు కానీ ఈఎస్ఐ, పిఎఫ్, గ్రాడ్యుటీ, ప్రమాద బీమా సౌకర్యం ఇలాంటివి ఏమీ లేవు. ఇలాంటివి ఏమీ లేకపోయినా ఫిక్స్డ్ వేతనం కావాలని ఆశా వర్కర్లుగా గత 10 సంవత్సరాలుగా విస్తృతంగా పోరాటాలు చేస్తున్నాము. అయినప్పటికీ ఏ గవర్నమెంట్ కూడా మాకు ఫిక్స్డ్ వేతనం చేసిన పరిస్థితులు లేవు. బిల్లు సిస్టంలో బిల్లు పని చేయించుకునేది 10 పనులకైతే బిల్లు లేని పనులు 50 పనులు చేయించుకుంటున్నారు. సిస్టర్ల దగ్గర నుంచి పై వరకు మాకు ఆ ఆశాలపై పని ఒత్తిడి ఎక్కువ ఉంది. అధికారులు వేధిస్తున్నారు. ఎలా అంటే అలా టార్చర్లు చేసే పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ ఆ కరోనా టైంలో ఆశా వర్కర్లు చేసిన సేవని WHO గుర్తించినప్పటికీ మన రాష్ట్రంలోని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆశాల యొక్క సేవలను గుర్తించి వాళ్ళ సేవలకు ప్రతిఫలం అందించాలని ఏమాత్రమైన ఆశ అనేది మాత్రం మాకు లేకుండా చేస్తున్నారు. ఏ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా ప్రతి గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెడతారు, ఆశాలకు ఫిక్స్డ్ వేతనం చేస్తాం, 18,000 చేస్తాం, 20,000 చేస్తామని. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న మేనిఫెస్టోలో మాకు 18,000 ఫిక్స్డ్ వేతనం ఇస్తామని చెప్పారు. దయచేసి ఇప్పుడైనా సరే మా పోరాటాలకి అండగా నిలబడుతూ మాకు ఫిక్స్డ్ వేతనం చేయాలని, 18,000 అమలు చేయాలని మేము ఆశా వర్కర్లుగా కోరుకుంటున్నాము. ఒకవేళ ఈ ఫిక్స్డ్ వేతనం అమలు కాని ఎడల మా పోరాటం విస్తృతంగా ఉంటుందని, సమ్మెకి కూడా దిగే పరిస్థితులు ఉంటాయని మేము గవర్నమెంట్ని ఈ కార్యక్రమంలో హెచ్చరించడం జరుగుతుంది.